ఏర్పడి దాదాపు నేను వచ్చినప్పటికి 14 సంవత్సరాలు. మా నాన్నని ఇప్పటివరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా కమిటీ తరపున మా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అందరూ భాగస్వాములు అవుతారు. వాస్తవానికి మీనా భేదం లేకుండా అందరూ కూడా భాగస్వాములై తన వంతుగా సహకారం చేస్తూ మరి అన్నప్రసాద కార్యక్రమంలో ఆ స్వామి కృపకు అందరూ పాత్ర కాగలరు. అదేవిధంగా ఇక్కడ మా కాలనీలో ఒక ఐకమత్యం చిహ్నం, ఐకమత్యం అంటేనే ఏందో తెలుస్తుంది. భేదాభిప్రాయం ఉన్నప్పటికీ కూడా ఈ పండుగ అయ్యేసరికి అందరం ఒకటే అయిపోతాం. ఇలా హరిహరులు అంటే ఇద్దరు కలిసి ఉన్నాం. అయినప్పటికీ కూడా మాలో ఏమిటువంటి భేదాభిప్రాయం లేకుండా కూడా ఐకమత్యంతో వండుకుంటూ అందరు కలిసి శ్రమించి మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని మేము విజయవంతం చేస్తాం. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచినటువంటి ఒక అందరికీ కూడా అనదు కానీ మా దుర్గే సార్ అనదు కానీ అడిగిన వెంటనే మాకు రీసెంట్లీ గత సంవత్సరంకి వెళ్ళి ఇప్పటివరకు కూడా ఆయన వంతు తనకు తోచి కాకుండా ఇంకెక్కువ చేస్తున్నాడు. నేను చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి ఏదైనా మీరు చూడండి సార్, అక్కడ అలంకరణ ఏదైతుందో అవి ఈయన చేయడం జరిగింది. ఆయనకు దానికి మించి కూడా ఇచ్చడం జరిగింది. దాదాపు 12,000 పనులు ఖర్చు అయినాయట. ఈయన భరించిన వాస్తవానికి ఇది వారికి వారి కుటుంబానికి మా స్వామి యొక్క కృప పాత్ర కావాలని చెప్పి కోరుకుంటున్నాను Sir.
ఏ కన్నా మన కాలేజీ చేసినారు.
Welcome to MeSrinuthetraveller. ఈరోజు సిద్దిపేటలో ఉన్నటువంటి హరిహర రెసిడెన్సీ లోపల అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తమ వంతు సహాయ సహకారం అందించినటువంటి దాతలు ఇక్కడ మన వెంట ఉన్నారు. వారికి అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఏం చేస్తుంది ఈరోజు దాత?
ఈ హరిహర రెసిడెన్సీ మన కమిటీ తరఫున అందరికీ అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. అందులో మొత్తం కూరగాయలకు ఎంతైతే అమౌంట్ అవుతుందో ఆ అమౌంట్ నా తరఫున సాయం చేశాను.
కార్యక్రమానికి నేను ఖాళీ పెరుగు ఇస్తాను.
పెరిగిస్తున్నా, రైట్. ఇంకా
సిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మా హరిహర రెసిడెన్స్ కాలనీలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. కాలనీ వాసులందరూ, మహిళలు, యువకులు, సీనియర్లు, అదే ఉపాధ్యాయులు, ప్రతి ఒక్కరు, వ్యాపారవేత్తలు ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఆర్థిక సహకారాలు అందిస్తూ ఉన్నారు, భక్తిలో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ మా కాలనీ తరపున, మా కమిటీ తరపున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నిన్న అన్నదాన కార్యక్రమం జరిగింది, మొన్న కూడా అన్నదాన కార్యక్రమం జరిగింది, ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కమిటీ తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ అన్నదాన కార్యక్రమంలో మా కాలనీవాసులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ ఉన్నా, కోరుకుంటా ఉన్నాం.
మా హరిహర రెసిడెన్సీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఇక్కడ ఉన్న 100 కుటుంబాలు అంతా కలిసి ఐకమత్యంగా చాలా బాగా ఉత్సవాలు ఇవి చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా అన్ని ఆచార ప్రకారం అన్నదానం కావచ్చు, లేదా మిగతా కార్యక్రమాలు అన్నీ కలిసికట్టుగా చేసుకుంటాం. ఎంతోమంది దాతలు కూడా మనం ఇచ్చి కాలనీ తరపున అన్నదాన కార్యక్రమానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి అదే కాకుండా పిల్లలతో ఇటు కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ మిగతా వాటి కూడా మనం ఈ యొక్క మండపం దగ్గర రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ నవరాత్రోత్సవాలు ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతాయి. దీనికి అందరం కూడా మేము ఒక కుటుంబంలా ఈ కాలనీ మొత్తం సహకరించి కార్యక్రమాలు విజయవంతం చేస్తాం. అందరూ దీనిలో భాగస్వాములు అవుతారు. ఈ వినాయకుని విషయంలో కానీ పూజ విషయంలో కానీ అందరూ కూడా చాలా సహకరించి మన కాలనీలో ఈ యొక్క కార్యక్రమాల్ని విజయవంతం చేస్తున్నారు. కాబట్టి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇలాగే ఈ యొక్క వినాయక చవితితో పాటు మనకు నెక్స్ట్ బతుకమ్మ పండుగ కూడా మా దగ్గర బాగా కలిసికట్టుగా చాలా ఐకమత్యంగా చేసుకుంటాం. అదే హరిహర రెసిడెన్సీ యొక్క ప్రత్యేకతగా తెలియజేస్తున్నాం. Thank you sir.
ఈరోజు మన సిద్దిపేటలోని హరిహర రెసిడెన్సీ కాలనీలో మన వినాయకుడి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఆదివారం రోజున అందరం మా కమిటీకి సంబంధించిన కలిసి భోజన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఇది చాలా హ్యాపీ అనిపిస్తున్నది. ఈ విధంగా ఇదే విధంగా కొనసాగాలని మేము అందరం కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు హరిహర రెసిడెన్సీ కాలనీలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చిన్న పెద్ద ఎలాంటి తారతమ్య భేదాలు లేకుండా అందరం ఒకే కుటుంబ సభ్యులుగా వినాయక ప్రతిష్ఠ చేసుకొని చాలా బ్రహ్మాండంగా అన్ని రకాల భక్తి శ్రద్ధలతో, ఆటలతో, పూజలతో, అన్ని రకాల మళ్ళీ అన్నదానాల కార్యక్రమాలు వివిధ భక్తుల యొక్క సహకారంతో నిత్య పూజలతో చాలా బాగా జరుపుకుంటున్నాం. ప్రతిరోజు ఎవరి వృత్తుల వాళ్ళు పోయినప్పటికీ ఈ 9 రోజులు ప్రతిరోజు అందరం కలుసుకొని ఈ పండుగ నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందదాయకం. కాలనీ వాసులందరికీ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మా కాలనీలో గణపతి నవరాత్రులు చాలా బాగా జరుగుతాయి. అందరూ కలిసికట్టుగా జరుపుకుంటారు. ఈ 9 రోజులు రోజుకొక ప్రోగ్రామ్ పెట్టుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ 9 డేస్.
అనండి, మీరు కూడా
మేము ఈ కాలనీలో 16 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాం. 16 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రులు జరుపుకుంటూనే ఉన్నాము. 9 రోజులు చాలా ఘనంగా నిర్వహించుకుంటాం.
మేము ఇక్కడికి వచ్చి కాలనీకి వచ్చి 17 సంవత్సరాలు అయిపోయింది. చాలా బాగా జరుపుకుంటాము. ప్రతి సంవత్సరం దీపారాధన చేసుకుంటాము, కుంకుమార్చన జరుపుకుంటాము. అందరం కలిసిమెలిసి కలిసికట్టుగా అన్ని ప్రోగ్రామ్స్ సెలబ్రేషన్ చేసుకుంటాము.
మీరు మాట్లాడండి మేడం. మంచిగా మేడం మాట్లాడండి.
మేము ఈ కాలనీకి వచ్చి 17 సంవత్సరాలు అవుతుంది. రోజు ఒక ప్రోగ్రాం పెట్టుకుంటాము కాలనీలో. అన్నదానాలు, దీపారాధన చాలా మంచిగా చేసుకుంటాం.
ఇక్కడ అందరూ బాగా చాలా కలిసి, చాలామంది కలిసి అందరూ బాగా జరుపుకుంటారు. గణేష్ నవరాత్రులు బాగా అనిపిస్తుంది. అన్నదానం చేస్తారు, అన్నప్రసాదం పెడతారు అందరికి.
అభిషేక్, నువ్వు మంచిగా మాట్లాడు.
నమస్తే అండి. ఇక్కడ siddipet హరిహర రెసిడెన్సీ కాలనీలో మేము కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కాలనీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మన వినాయకుని పెట్టుకొని చాలా బ్రహ్మాండంగా ఈ వినాయక నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాం. ఇక్కడ ఉన్న మహిళలు, పిల్లలు, పెద్దలు, తాత వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఈ 9 రోజులు అందరికీ ఇక్కడ హాజరై ఇక్కడ అన్నప్రసాదాలు కానీ, తీర్థప్రసాదాలు కానీ, పూజలు కానీ టైంకి భక్తి శ్రద్ధలతోటి అందరూ మంచిగా బ్రహ్మాండంగా మంచిగా ఉంటారు. అండ్ ఇక్కడ ఈ 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ, ఒకరోజు అన్నదానం కావచ్చు, ఒకరోజు మళ్ళీ అల్పాహారం కావచ్చు, ఒక్కొక్కరు మళ్ళీ 21 రకాల ప్రసాదాలు కావచ్చు, దీపాలంకరణలు కావచ్చు, ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చాలామంది మంచిగా మంచిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి జరగాలని ఈ 9 రోజులు చేసినందుకు నాకు నమస్కారాలు. Thank you so much.
పిల్లల నుంచి ఒకటి
Harihara residency కాలనీలో ఈసారి శ్రీ సిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. నన్ను ఒక నెల కిందనే అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. అంతకుముందు సెక్రటరీగా పనిచేసిన మా కాలనీలో ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు ఎంత అద్భుతంగా అందిస్తున్నారంటే ఒక కుటుంబం వాళ్ళే. హరిహర కుటుంబం అంటేనే ఇది ఒక ఇంటి కుటుంబం లాగా నాకు అనిపిస్తున్నది. ఎంతో సంతోషం ఉంది. అదేవిధంగా ఉదయం సాయంత్రం వేళ మా గణపతికి మా పంతులు గారు సంగీత నరసింహారావు గారు, సన్నీ శర్మ గారు విశేషమైన పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు నిత్యం ఉదయము సాయంత్రం వేళల్లో ఈ కార్యక్రమాలను ముఖ్యంగా మహిళలు అత్యంత విజయవంతం చేస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వక నమస్కారం చేస్తూ ఉన్నాను. ఇదే విధంగా రానున్న రోజుల్లో కానీ ఎప్పుడు కానీ ప్రతి కార్యక్రమంలో మా హరిహర రెసిడెన్సీలో ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలి. ఏది చేపట్టినా కూడా అదేవిధంగా గణేషుని కృపతో సక్సెస్ కావాలని, అదేవిధంగా కాలనీవాసులందరికీ మన గణనాథుని కృపా కటాక్షాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, సర్వసిద్ధులు సిద్ధించాలని, సకల సుఖాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా మా కమిటీ తరఫున కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మా కాలనీ మరింత అభివృద్ధి దిశలో గణనాథుని ఆశీస్సులతో అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి వేడుకుంటా ఉన్నాం.
మాట్లాడు.
చెప్తారు, ఆడ చెప్తారు.
కొట్టుడేనా?
పసుపు కుంకుమ అన్న, పసుపు కుంకుమ తీసుకో.
స్టార్ట్ అయింది. పసుపు కుంకుమ పెట్టేసాను.
ముందు ఐటమ్
వెనక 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 వెనక.
వస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. సార్ నమస్తే.
అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సిద్ధులు కలగాలని Harihara residence welfare association committee తరఫున మరియు గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రార్థిస్తా ఉన్నాం. అదేవిధంగా మన పంతులు గారు, మన కాలనీవాసులు, ఉపాధ్యాయులు, పద్యకవి, మేధావి, బ్రాహ్మణోత్తములైన శ్రీ సంగీత నరసింహారావు గారు మన గణనాథునికి ఉదయం సాయంత్రం వేళల్లో విశేషమైన ఆ గణనాథునికి పూజలు నిర్వహించడమే కాకుండా ఈరోజు నిర్వహిస్తున్న అన్నప్రసాద కార్యక్రమానికి తన వంతు సహకారంగా శ్రీ సంగీత నరసింహారావు గారు రూపాయలు 1,100 ఉన్నాం.
అంతే వచ్చేస్తాయి.
అదేవిధంగా ఈరోజు నిర్వహిస్తున్న అన్నప్రసాద కార్యక్రమానికి శ్రీ పులి భవేశ్వర్ గారు అన్నప్రసాద కార్యక్రమానికి అవసరమయ్యే తమ వంతు సహకారంగా 5 లీటర్ల వంట నూనె అందించారు.
నేను ఆల్రెడీ నాన్ వెజ్ తిన్నా అనుకో, నిలబడా లోపలికి పోతే కారణం అదే.
శ్రీ పులి బలేశ్వర్ గారికి ఆ భగవంతు వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సంపదలు సిద్ధించాలని, విఘ్నాలను తొలగిపోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా మా కమిటీ తరఫున వేడుకుంటా ఉన్నాం.
తీసుకోండి.
అదేవిధంగా ఈరోజు అన్నప్రసాద కార్యక్రమానికి తమ వంతు సహాయంగా శ్రీ మూటంగూడూరు ప్రభాకర్ గారు కుర్చీలు మరియు 5 లీటర్ల వంట నూనెను అందించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు మా గణనాథుని ఆశీస్సులు, ఆ భగవంతుని దివ్యాశీస్సులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సిద్ధులు కలగాలని విఘ్న
ముందు రండి, ముందు.
ఇక్కడ
ఇక్కడ.
మా Harihara residence welfare association committee తరఫున మరియు గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన గణనాథ